చేయడం జరిగింది. అంతా కూడా మహిళా సంఘాలకు వారంతా కూడా సోలార్ ప్యానల్స్ ని అందించడం జరిగింది. ఏదైతే స్వభాగ్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో కూడా గతంలో సోలార్ పవర్లు మనం చూడడం జరిగింది. చాలా వరకు ఇంట్లో ఉంటే యూనిట్కి మూడు రూపాయల వరకు కూడా కాస్ట్ చేసి అమ్ముకునేవారు. ఇప్పుడు మొత్తం స్వల స్వభాగ్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో కూడా పదిహేడు రూపాయల వరకు కూడా యూనిట్కు పదిహేడు రూపాయలకు కూడా ఇవ్వబోతున్నారు. నెలకు ఎలాంటి పైసా ఖర్చు లేకుండా కూడా మూడు నుంచి నాలుగు వేల వరకు కూడా ప్రతి మహిళ కూడా ఆదాయం వచ్చే విధంగా ఉంటుంది. వారికి ఇచ్చేటటువంటి ప్యానెల్ ఎక్విప్మెంట్ ఉంటుందో ఒక్కొక్కటి లక్ష రూపాయల ఖర్చు ఉంటుంది. ఇవాళ యాభై మందికి కూడా ఐటిపాములని మొదటగా పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని యాభై మందికి కూడా యాభై లక్షల చెక్కుని కూడా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి వీరికి అందించడం జరిగింది. చెప్పండి అమ్మా, ఎలా చూడవచ్చు? గతంలో కూడా మనం సోలార్ పవర్ చూడడం జరిగింది, దానికి తక్కువ ధరలు చెల్లించేవారు. ఇప్పుడు స్వభాగ్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో ఏదైతే ఉన్నదో పదిహేడు రూపాయలు కూడా యూనిట్కి మీ దగ్గర నుంచి కొనుగోలు చేస్తారు. నెలకు మూడు నుంచి నాలుగు వేల వరకు ఆదాయం కూడా రాబోతుంది. ఇవాళ కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యాభై లక్షల చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. ఏం చెప్తారు?
ముందుగా చాలా సంతోషంగా ఉంది సార్. నా పేరు సైదమ్మ, మాది aitipamula కట్టంగూరు మండల్లో ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ అనేది మన అదొకటి ఉంది. అయితే సుధాకర్ సారు కొత్తగా తను అంటే ఎక్కడ ఛార్జింగ్ స్టేషన్ ఉన్నా కూడా గ్రిడ్ కనెక్షన్తో ఉంటుంది. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గ్రిడ్ కాకుండా సోలార్ పవర్ని వినియోగించుకొని ఛార్జింగ్ స్టేషన్ పెట్టాలనేది ఆలోచన. కానీ ఆ సోలార్ పవర్ని మనం బయట నుంచి కాకుండా మహిళలకు ఒక్కొక్కరికి ఒక యాభై వంద ఇండ్లు అంటే తన కాన్సెప్ట్ ఒక వంద ఇండ్ల మీదైనా పెట్టాలన్న ఆలోచన. కానీ ఒక్కొక్క మహిళ లక్ష రూపాయలు తన స్వార్జితం పెట్టాలంటే పెట్టలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సహాయం చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి మొన్న మా కట్టంగూరు ఎఫ్పిఓని కలెక్టర్ గారు విజిట్ చేసినప్పుడు ఇట్లా ఉన్నది మేడం, మహిళలకు దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుందని మేము చెప్పడం జరిగింది. అప్పుడు చెప్పినప్పుడు మేడం నా వంతు సహకారం మీకు అందిస్తా, సాధ్యమైనంత వరకు అంటే ఉచితంగా పెట్టగలిగే పరిస్థితి ఇంప్రెస్ అయ్యారు. అంటే కరెంటు కనెక్షన్ లేకుండానే ఛార్జింగ్ స్టేషన్ అనేది చాలా ఇంప్రెస్ అయ్యి మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా నా ప్యానల్ అంటే ఒక రోజుకు రెండు నుంచి నాలుగు యూనిట్ల వరకు కూడా మనకు ఉత్పత్తి అవుతుంది. కాబట్టి దానికి నాలుగు వేల రెండు వేల నుంచి నాలుగు వేల వరకు అదనపు ఆదాయం, దానికి మనం ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అదే ఒక గేదె ఉంటే దానికి చాకరీ చేయాల్సి ఉంటుంది, పాలు కుడితి అది గడ్డి మేత ఇదంతా ఏం లేకుండా కూడా అదనపు ఆదాయం అనేది మహిళలకు వస్తుంది. దానివల్ల ఎంతో కొంత తన కుటుంబానికి అవసరం పడుతుంది అన్న ఆలోచనతోటి మనకు ఈ గ్రీన్ ఎనర్జీని కూడా మనం వినియోగించుకున్నట్టుగా ఉంటుంది అన్న ఆలోచనతోటి మెయిన్గా కలెక్టర్ గారి సహకారంతో మంత్రి గారు ఆమె మాటని విని మాకు ఇంతటి సహాయం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరు లక్ష రూపాయలు పెట్టుకునే పరిస్థితి అయితే మాది కాదు.
ఇవాళ మీకు పైసా ఖర్చు లేకుండా కూడా
పైసా ఖర్చు లేకుండా. అంటే మేము ఇదే ఒక రెండు ప్యానల్ విత్ బ్యాటరీ అంటే మాకు ఒక లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. కానీ ఒక్క రూపాయి అంటే జీరో అమౌంట్, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా.
వాళ్ళ జిల్లాలో ఎంతమంది ఉన్నా కానీ కేవలం IT ఫామ్ను తీసుకోవడం మీ అదృష్టంగా భావిస్తున్నారు.
అవును సార్, చాలా చాలా సార్. ఎందుకంటే మా aitipamula అంటే దానికి కారణం కూడా మా ఎఫ్పిఓ అని మేము చెప్పుకోవాలి. దానికి ఎఫ్పిఓకి మహిళా చైర్మన్గా ఉండడం కొంచెం నేను అదృష్టంగా భావిస్తున్నా. దానికి మహిళా కలెక్టర్ రావడం, ఆమె ఇంప్రెస్ అయ్యి మహిళలకు ఏదో ఒక రకంగా మేలు చేయాలని.
ఇందాక మంత్రి గారు కూడా చెప్పారు, యాభై మంది నుంచి కూడా ఇది యాభై వేల మంది వరకు కూడా వెళ్ళాలి మొత్తం కూడా దీన్ని ప్రోత్సహిస్తుంది.
అవునవును సార్. అంటే ఇది ఇంకొకటి ఏంటంటే పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నారు కాబట్టి మేము ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మేము చేసి చూపిస్తాం. మా యాభై మంది మహిళలు కాదు, యాభై వేల మంది, అంటే ఎంతమందికైనా సహకరించడానికి నాతో పాటు మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలతోటి కూడా నేను సహకారం అందిస్తాను మంత్రి గారు చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
చెప్పండి అమ్మా, ఇవాళ పైసా ఖర్చు లేకుండా కోమటిరెడ్డి వాళ్ళ కొడుకు పేరుతో కూడా లక్ష రూపాయలు రూపాయి పెట్టుబడి లేదు.
లేదు.
అవును సార్.
ఎలా ఉందమ్మా?
సంతోషంగా ఉంది. పెట్టుబడి లేదు.
చాలా సంతోషమే మరి మాకు.
ఇది తెలియకుండానే మాకు అనుకోకుండా వచ్చింది.
ఇక్కడికి వచ్చినాక వచ్చినందుకు.
వాళ్ళు ఎంతో మంది మహిళా సంఘాలు ఉన్నా కానీ రాష్ట్ర
ఆ.
నందుకు మా మహిళలకు, పేద మహిళలకు జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇది ఈ ఐపాలను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది మాకు చాలా.
చెప్పమ్మ.
ఇప్పుడు ఫస్ట్ మా ఐపాలను ఎన్నుకోవడం చాలా సంతోషం ఉంది. మంత్రి గారిని కలవడం కూడా చాలా సంతోషం, మాకు చాలా సంతోషం ఉంది. కాస్త చేయించుకుంటూ చేస్తాం, ఇంకా చేర్పిస్తాం జనాలు కూడా.
ఇవాళ మీకు పైసా పెట్టుబడి ఏ పని కూడా చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
మహిళా సంఘాలకు చాలా వరకు రుణాలు ఇస్తారు, ఆ డైరీ ఫామ్లు అలాంటి ఇచ్చినా కానీ వాటి పని చేయాల్సి ఉంటుంది.
ఇచ్చిండ్రు.
కానీ దీనికి ఎలాంటి
అవి దీనికి లేదు, పైసా పని లేదు, ఏం లేదు. పిల్లల బడి తోలుకొని కూడా దాన్ని చూసుకోవచ్చు. చాలా సంతోషం ఉంది. మంత్రి గారిని కలిసినాం, చాలా సంతోషం ఉంది. కలెక్టర్ గారు చాలా సంతోషం, ధన్యవాదాలు.
ఇలా వాళ్ళ కొడుకు పేరు మీద మీకు
ఆ, కొ- కొడుకు పేరు మీద మాకు చేస్తున్నాం కాబట్టి చాలా సంతోషం ఉంది.
ఏం చెప్తారమ్మా, ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. అదనంగా సంపాదించుకోవడం, ఏ వయసు అనేది కూడా లేదు కదా సార్ దేంట్లో.
లేదు,
వయసు చిన్నపిల్లలు పెద్దోళ్ళు అనేది ఎవరైనా చేసుకోవచ్చు ఈ పని ఇంట్లో ఉండి. అది చాలా బాగా మంచిగా.
ఎలాంటి పని లేకుండా పైసా ఖర్చు లేకుండా కూడా అందిస్తున్నారు.
సోలార్ ప్రాజెక్ట్ మా విలేజ్కి తీసుకురావడం చాలా హ్యాపీ అండి. యాక్చువల్గా ఇది ఏంటి అంటే సిటీలలో సో మెనీ ల్యాక్స్ తోటి వాళ్ళ హౌసెస్ పైన బిల్డ్ చేసుకుంటున్నారు. వితౌట్ ఇంట్రెస్ట్ వితౌట్ పేమెంట్ తోటి ఇక్కడ మా విలేజ్కి ఇది తీసుకురావడం అనేది so happy. Thank you for Komatireddy Venkatareddy sir, thank you.
Prateek foundation.
Prateek foundation.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్ మాకు.
మాకు కూడా సంతోషంగా ఉంది సార్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాకు అది ఇచ్చినందుకు, కలెక్టర్ అమ్మ వచ్చినందుకు బా చాలా సంతోషంగా ఉంది. మొన్న మా దగ్గరికి మంగళవారం రోజు వచ్చింది, మాతో మాట్లాడింది. మేము అవన్నీ చేస్తుంటే పచ్చళ్ళు అవన్నీ చూసి చాలా సంతోషించింది. మీకు ఏదో ఒక సహకారం ఇస్తాం, మేము ముందుకు నడుస్తాం, మిమ్మల్ని పైకి తీసుకొస్తామని చెప్పేసి.
చూడొచ్చు, ఇవాళ మహిళలంతా కూడా కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. కలెక్టర్ చొరవతో వెంటనే మంత్రికి ఈ విషయం చెప్పడం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెంటనే ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా ఇవాళ యాభై లక్షల రూపాయల చెక్కును కూడా అందించి మొదటగా యాభై మంది మహిళలకు కూడా అందించడం జరిగింది.
కలవడం కూడా చాలా వరకు సంతోషం అండి. కలవడం కదా మంత్రి అంటే.
ఎక్విప్మెంట్ ఇది కొనాలన్నా కానీ లక్ష రూపాయల నుంచి అదనంగా కూడా ఖర్చు అవుతుంది. ఇవాళ.
వెంకటనాయక్ సార్ని వేదిక
ముఖ్యంగా వేదికపై ఉన్న అండ్ గత పదిహేను ఏళ్ళుగా నేను ఈ ప్రాజెక్ట్ కి కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ వాళ్ళు ముందుకొచ్చి ఆర్థిక సాయాన్ని ఇది కలిగితే మంత్రి గారు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంకా తోడ్పాటు ఇస్తుందని మేము చాలా దృఢంగా నమ్ము నమ్ముతున్నాము.
IT పామ్లలో ఉన్న మహిళలకి, మా IT పామ్లలో ఉన్న కుటుంబాలకి వాళ్ళకి ఏ ఫాయిదా వస్తుందో అనేది ఆ ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రాగానే నేను సార్తో డిస్కస్ చేయడం జరిగింది. దానికి ఎలాంటివి క్షతి, ఎలాంటివి నష్టం జరగనే జరగదు.
నిజంగా సైదమ్మ గారికి, సైదమ్మ కదా అధ్యక్షుడు, సైదమ్మ గారి నాయకత్వంలో అందరూ బాగుండాలి.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఒక లక్ష రూపాయల చొప్పున అగ్రిమెంట్ ఇస్తూ నగదు యాభై లక్షలు అందించడం గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆలోచన.
లేడీస్ ఇద్దరు కనబడరు, కొంచెం మీరు దూరం పోయి తీసుకోండి.
గౌరవ కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా గౌరవ మంత్రివర్యులచే
ఓకే, ఆల్ the best, మీరంతా బాగుండాలి.
యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
నాకు తెలుసు ఊరికి టెన్ డేస్లో ఫిక్స్ అయినాక కలెక్టర్ గారు, మేము కలెక్టర్ నాకు చెప్తే డేటు వస్తారు. వచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఇలా త్రిపాఠి గారు ఐంటిపాలెం గ్రామానికి పోయినప్పుడు అక్కడ సుధాకర్ అనే ఎన్జిఓ ఆర్గనైజేషన్ రెన్యూవబుల్ ఎనర్జీ మీద ఇట్లా బ్యాటరీ ఉంటే ఒక్కొక్క ఇంటికి లక్ష రూపాయలు పెడితే నెలకు మూడు నుంచి పైన నాలుగు వేల వరకు ఆదాయం వస్తుందని చెప్పి ఆమె గ్రహించి ముందుగా ఈ ఐటిపాలను దత్తత తీసుకోండి సార్, మీరు ఈ ఐటిపాలన చేద్దాం, ఆ తర్వాత చిన్నగా అంతటా చేద్దామని చెప్పి ఒక మంచి ఆలోచన నాకు నిన్నగాక మన రాత్రి చెప్పింది. ఇవాళ యాభై లక్షల రూపాయలు నేను వారికి కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఇచ్చి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తే చాలా సంతోషపడ్డారు. అది ఫిట్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు, నెల తర్వాత వచ్చి బ్యాటరీ తీసుకుపోతారు, మళ్ళీ ఇంకో బ్యాటరీ పెడతారు, డబ్బులు ఇచ్చేసిపోతారు చేతికి. ఇలాంటి స్కీము తెలంగాణలో మొట్టమొదట నల్గొండ జిల్లా మా ఇలా త్రిపాఠి కలెక్టర్ గారు ఆమె బాగా ఆలోచించి నాతో చర్చించి నిర్ణయం తీసుకొని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా స్టార్ట్ చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా కోరుతూ ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళీ డిస్కస్ చేస్తాను. ఈ ఆయింటిపాల అక్కా చెల్లెలందరికీ కూడా శుభాకాంక్షలు.
మీద అది స్వాబాక్స్ కావచ్చు, మా నేను కావచ్చు, ఒక అధికారిగా మీ అందరు కావచ్చు, సార్ మమ్మల్ని అంత భరోసా, మా మీద అంత భరోసా పెడుతున్నారంటే మన మీద అంత బాధ్యత కూడా ఉంది. సో మనం ఈ ప్రాజెక్ట్ని తప్పకుండా సక్సెస్ చేయాలి అని ఈరోజు ఒక హామీ ఇవ్వాలి. అండ్ ఇలాంటివి మోడల్స్ మన నల్గొండలో మొదలవడం చాలా సంతోషకరం సార్.